రే అల్లరి, ఎందుకు తెంపేస్తున్నావు అని? ఎందుకు తెంపేస్తున్నావు ఫ్లవర్స్? అట్లా తెంపొద్దు కదా. కొమ్మల డ్యాన్స్ చేస్తుంది. ఎందుకు తెంపేస్తున్నావు ఫ్లవర్స్? తెంపొద్దు. ఇటు చూడు రే బ్యాడ్ గర్ల్, ఫ్లవర్స్ తెంపొద్దు బేటా. నీకు ఎవరు చెప్పారు ఫ్లవర్స్ తెంపని? బ్యాడ్, దెబ్బలు అయితే నీకు. ఏడు ఒకసారి ఏడు. ఏ no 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 no. Dance చేయి ఒకసారి, డ్యాన్స్ చేయి. Come on come on come on come on come on. Very good.
Phone మాట్లాడు.
Hi, flowers తెంపొద్దు బేటా.
ఇయ్య Samanvi phone. Hello మాట్లాడు. హలో అను, హలో అను.
ఎవరాళ్ళు? హలో నానా, బాహుబలి. హలో లో దాదా ఫోన్ చేయి, మామకు ఫోన్ చేయి. మామా ఇట్లా సింగిల్ హ్యాండ్తో ఫోన్ మాట్లాడతారా? హలో. కింద ఒక్క చేత్తో పట్టుకోవద్దు, పడుతుంది. హలో హలో మామా, దా మామా. చెయ్యి మామ ఫోన్ చేయి. దా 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 దా. కాయితాను కాయ్ చాకితాను చాయ్ చాకి తెమ్మను మామని. చాకి. ఐస్ క్రీమ్ తింటావా?
చెట్లు అట్లా ఫ్లవర్స్ తెంపొద్దు, కాయ వస్తుంది మనకి. అరే కోపం వచ్చిందా నీకు? ఏడబడ్డది? నువ్వే తీసుకున్నావు, నువ్వే గుడ్డు కానీ నువ్వు బ్యాడ్. చూడు వీని అల్లరి చూడు. ఏ రౌండ్ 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 చుప్, నీకే అల్లరి బాగా అవుతుంది. చుప్ చుప్ ఇదిగో 1 2 3. నీకు బాగా అవుతుంది, దెబ్బలు అవుతాయి. ఏయ్ చుప్, ముక్కు వస్తావు, ముక్కు వస్తావు, భయం లేదు. ఏ డిషం ఇగో కొయ్ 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 లొల్లి పెట్ట కానీ కొయ్ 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 కొయ్యాను. నువ్వే లొల్లి పెడతాను అంట, నువ్వే నువ్వే చేయదు బేటా. ఇగో కొయ్ కాను కొయ్ కొయ్. కొన్ని ఎట్లా వచ్చిర్రు? కొన్ని ఎట్లా వచ్చి ఆడపడ్డావు నువ్వు. ఏడబడ్డావు చెప్పు, ఎక్కడ పడ్డావు? ఏయ్ అయిపోయింది, పోయింది పోయింది. ఇగో అమ్మో అట్లా చేయొద్దు నాను. ఆయిలో పోయింది. ఇగో కొయ్ కొయ్ ఎట్లా అంటారు? కొయ్ కొయ్ తెంప తెంప బాయ్. పోవాలి ఇక. ఎవరాళ్ళు అక్కడ చూపిస్తావా?